జగన్ అసెంబ్లీలో ప్రభుత్వానికి సినిమా చూపిస్తారనే భయంతోనే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని కడప ఎంపీ అవినాష్ రెడ్డి అన్నారు. దీనికి ధీటుగా స్పందించిన టీడీపీ నేత బీటెక్ రవి గతంలో వివేకం 1 సినిమా చూపించినట్లే ఇప్పుడు వివేకం 2 చూపిస్తారా అని చురకలంటించారు. కూటమి వేవ్లోనూ కడపలో తాను గెలిచానన్న అవినాష్ రెడ్డి మాటలకు కౌంటర్ ఇచ్చిన బీటెక్ రవి గెలుపునకు కారణమైన సునీత, షర్మిల ఫోటోల్ని ఇంట్లో పెట్టుకోవాలని సలహా ఇచ్చారు. ధైర్యం ఉంటే 11 చోట్ల రాజీనామా చేసి ఉప ఎన్నికలకు రావాలని అవినాష్కు సవాల్ విసిరారు.
అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా పోతే వీళ్ళకి ఏ రకంగా సినిమా కనిపిస్తుందో అందరికీ తెలుసు.
మా జగనన్న గాని అసెంబ్లీకి కనపోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడారు. అసలు ఏం సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలే. అంతకుముందు ఇదే సినిమా వచ్చే వివేకం అని ఒక సినిమా చూపించారు. ఏమన్నా పుష్ప 1, 2 అని ఏమన్నా వివేకం 2 అని ఏమన్నా ఇంకో సినిమా ఏమన్నా చూపిస్తారేమో. ఎవరికి సెక్షన్ పెట్టినారో వాళ్ళ బంధువులందరూ జాగ్రత్తగా ఉండడం మేలు. సినిమా చూపించడం అంటే ఇంకా అదే, ఇంకా వివేకం 2 ఏమన్నా చూపిస్తారేమో.
అంతేకాకుండా నిజంగా ఉప ఎన్నిక అంతగా ముచ్చట పడితే ఇంత భయంకరమైన కూటమి గాలిలో కూడా 65,000 ఓట్ల తేడాతో ఆయన రవి అనే వ్యక్తి ఓడిపోయినాడు.
నువ్వు షర్మిలమ్మది సునీతమ్మది ఫోటో పెట్టుకోవాలా. వాళ్ళు ఎంటర్ కాకుండా కాంగ్రెస్ పార్టీ కానీ ఉండింటే మా స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యిండు. 100% మనం ఎంపీగా గెలిచింది అతనికి. వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి, అది అతని పరిస్థితి. నిజంగా మీ జగన్మోహన్ రెడ్డి గారు భయపడకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ మాదిరి చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ, గౌరవ సభ అయినప్పుడే ముఖ్యమంత్రి హోదాలోనే నేను అడుగు పెడతా అన్నట్టు మీ జగన్మోహన్ రెడ్డి గారు అట్లే కానీ ఉండింటే బై ఎలక్షన్ వచ్చేది. ఇక్కడ ప్రజలు మీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు, అది జరిగేది.
ఈ 9 నెలల్లో ఇలా పరిపాలన చూసినాక ఈరోజు నిజంగా అంత ముచ్చట ఉంటే, అంత నిజంగా అంత కోరుకునేట్టుకుంటే పులివెందుల కావచ్చు, లేకుంటే కుప్పం కావచ్చు, మంగళగిరి కావచ్చు, పిఠాపురం కావచ్చు, 4 చేద్దాం పట్టండి, చూసుకుందాం. 9 నెలల ఈ ప్రభుత్వ పాలనకు రెఫరెండంగా, సూపర్ 6 అమలుకు రెఫరెండంగా ఎన్నికలని చెప్పి ప్రకటిద్దాం 4 నియోజకవర్గాల్లో.
నీకు దమ్ముంటే ఆ 10 మంది 11 మంది ఉన్నారు రాజీనామా చేసినా అంటే తప్ప వీళ్ళు సూపర్ 6 అమలు చేయలే, ఇంకోటి అమలు చేయలే, ప్రజల్లో విపరీతమైన చెడ్డ పేరు ఉంది కాబట్టి మేము ఎలక్షన్ పోతున్నాం, ఇప్పుడు బై ఎలక్షన్ ఫేస్ చేయి, ముందు పులివెందులో గెలుచుమాను.